YouTube News Channels of Journalist Association logo ఆవిష్కరణ కార్యక్రమం ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంసీఏ భవన్ నందు ఈ రోజు యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ logo ఆవిష్కరణ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ రజక కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరు మధుసూదనరావు, రాష్ట్ర ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి చేతుల మీదుగా లోగో ఆవిష్కరణ జరిగింది. మధుసూదన్ రావు మాట్లాడుతూ, యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ జర్నలిస్టులందరికీ ప్రభుత్వం తరపున రావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా యూట్యూబ్ ని ఛానల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ రిపోర్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలకు అండగా నిలబడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ జర్నలిస్టులందరికీ సంస్థ ఐడి కార్డులు, ఇన్సూరెన్స్ బాండ్లు, టీషర్ట్స్ అందించడం జరిగింది. అనంతరం రాష్ట్ర బీసీ రజక కార్పొరేషన్ డైరెక్టర్ ని రాష్ట్ర ప్రెసిడెంట్ గుండారెడ్డి మల్లికార్జునరెడ్డిని సంస్థ సభ్యులు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో YouTube News Channels Journalist Association Andhra Pradesh రాష్ట్ర joint secretary Shekhar Babu, organising secretary Kandula Anil Kumar, రాష్ట్ర కోశాధికారి బి వెంకటేశ్వర్లు, రాష్ట్ర కోఆర్డినేటర్ వెంకట శివకృష్ణ, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు ఎలియేజర్, సుధాకర్రావు, శ్రీనివాసులు, ప్రకాశం జిల్లా వైస్ ప్రెసిడెంట్ నవీన్ కుమార్, తిరుపతి జిల్లా వైస్ ప్రెసిడెంట్ శ్రీహరి, అసోసియేషన్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ poster ఆవిష్కరణ ఒంగోలు పట్టణంలో చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్స్ గతంలో చాలా ఇబ్బందులు పేర్కొంటూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండేవాళ్ళు. రాను రాను ఇంకా ఎక్కువ అవటం మూలన, చాలా ఇబ్బందులు పడటం మూలన దీన్ని మేము యూట్యూబ్ న్యూస్ ఛానల్స్కి సంబంధించి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ ద్వారా బలంగా మనం ఏర్పడి దానికి సంబంధించి ప్రభుత్వానికి ఒక మెమరాండం రూపంలో ఇచ్చి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటూ దానికి ఒక మెమరాండం కూడా తయారు చేస్తున్నాం. ప్రతి ఏరియా కలెక్టర్లకు కూడా ఒకే రోజున ఒకేసారి అన్ని జిల్లాల కలెక్టర్లకి ఒకే రోజున మా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మెమరాండాలు ఇచ్చి మాకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలా అక్రిడేషన్లో కూడా మాకు బాధ్యత కంపల్సరిగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ బలంగా ఏర్పడి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కోరుకుంటూ తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్ తరఫున రాష్ట్ర స్థాయి కమిటీ తరఫు నుంచి ముందుగా అసోసియేషన్ సభ్యులకు మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారములు.
ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ యొక్క జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పరిష్కార మార్గంగా అన్ని జర్నలిస్టుల సంఘాల మాదిరిగానే యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్లకు కూడా అండగా నిలబడాలనే ఉద్దేశంతో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ని ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిగా ప్రకాశం జిల్లా నుంచి లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి ఏర్పాటు చేశాము. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి ముఖ్యంగా అసోసియేషన్ తరపు నుంచి ప్రెసిడెంట్గా ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. జర్నలిస్టు మిత్రులకు కానివ్వండి, ప్రభుత్వాలకు కానివ్వండి, ప్రజలకు, అధికారులకు, నాయకులకు అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. దయచేసి నాలుగవ స్తంభమైన జర్నలిస్టులను ఇబ్బందులకు దయచేసి గురి చేయొద్దు, ఇబ్బందులు పెట్టమాకండి. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఈరోజు జర్నలిస్టులు వాళ్ళ కుటుంబాలను కూడా వదిలి ఎంతో కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి వారి మీద దయచేసి దాడులు ఆపి, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులకు మిత్రులందరికీ కూడా అండగా నిలవాలని చెప్పేసి ప్రభుత్వాలను కూడా ఈ సందర్భంగా కోరుచున్నాము. ముఖ్య విషయం ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అయినా కానివ్వండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరము జర్నలిస్టులే, ఇందులో ఎవరు తారతమ్యం లేదు. ఎందుకు ఈ తేడా లేదు అంటున్నానంటే యూట్యూబ్ ఛానల్స్ అంటే ఒక వేరియేషన్ చూస్తున్నారు. వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటారు, వాళ్ళు ఏదో వంటలు చేసుకుంటారు, యూట్యూబ్ అంటే ఇది మీడియా కాదు అనే వర్షన్ కావచ్చు, అందులో ఎన్నో రకాలు ఉండవచ్చు. కానీ యూట్యూబ్ ఛానల్స్లో ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా న్యూస్ కంటెంట్ ఇస్తున్నటువంటి ఒక వ్యవస్థ, ఒక మీడియా వ్యవస్థ ఉంది. అదే యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులు. వీరిని యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టుగా గుర్తించి ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్ గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుతున్నాము. అదేవిధంగా యూట్యూబ్ channels కు ఇప్పటి నుండి ప్రభుత్వ కార్యకలాపాల్లో కానివ్వండి, ప్రెస్ మీట్లలో కానివ్వండి, యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా అఫీషియల్ గా అందరితో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరితో పాటు యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా ప్రాధాన్యత కల్పించాలని, సమావేశంలో వారికి కూడా అవకాశం కల్పించి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము.
Welcome to MSTV news. Congress party Serilingampally నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన శ్రీ వి జగదీశ్వర్ గౌడ్ గారి ఆదేశాల మేరకు శేర్లింగంపల్లి నియోజకవర్గం జనరల్ సెక్రటరీగా రావెల రాజేష్ గారిని నియమించారు. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కష్టపడే తత్వం, ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్లే విధంగా ఉన్న కార్యకర్తలను రావెల రాజేష్ ఒకరని జగదీశ్వర్ గౌడ్ అన్నారు.
ఇంకో విషయం మనం చేస్తున్నాము, ప్రతి పెద్ద ఛానల్, చిన్న ఛానల్స్ ప్రతి ఒక్కరు జర్నలిస్టులే.
అలాగే పార్టీ కోసం కేసులు పెట్టిన అదరక బెదరక పార్టీ జెండా పట్టుకొని మోస్తూ.
ఎందుకంటే ముఖ్యంగా ఒకటే మాట చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు కేంద్ర రాష్ట్ర స్థాయిల్లో అనుమతులు ఉన్నాయి.
రావెల రాజేష్ ఒకరని ఆయన కొనియాడారు. పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు రాజేష్ ముందుకు వచ్చారు. నేడు అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం ఫలాలను జనాలకి అందే విధంగా చూసే వ్యక్తి రాజేష్ అన్నారు.
ఈ అనుమతులు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ను ప్రతి ఒక్క అధికారి, నాయకులు, ప్రభుత్వాలు గుర్తించాలి. ఇటువంటి రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యూట్యూబ్ ఛానల్స్ ను టేకప్ చేసి ప్రభుత్వ రాయితీలు అందేలాగా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు ప్రథమ ప్రాధాన్యతగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ కు రిజిస్ట్రేషన్ ఉన్న మాత్రమే మేము చెప్తున్నాము. యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున ఒక్క మాట చెప్తున్నాను, రిజిస్ట్రేషన్స్ ఉన్న వాళ్ళను మాత్రమే మేము మా అసోసియేషన్లో సభ్యత్వం కల్పిస్తున్నాము. కేంద్ర రాష్ట్రాల అనుమతులు ఉన్న వాళ్ళకు మాత్రమే మా అసోసియేషన్లో రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకు సభ్యత్వాలు ఇస్తున్నాము. రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా రిజిస్ట్రేషన్ ఉన్న యాజమాన్యాలను, అందులో పనిచేసే రిపోర్టర్లకు అవకాశం ఇస్తాము. ఈ విధంగా ప్రతి జిల్లా స్థాయిలో కూడా మేము ఈరోజు రిజిస్ట్రేషన్ ప్రాధాన్యత ఉన్న వాళ్ళనే ప్రెస్ మీట్లకు అలౌ చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు, అధికారులు కూడా యూట్యూబ్ ఛానల్స్లో రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళనే అవకాశం కల్పించాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాము. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనుమతి లేని వారిని మా అసోసియేషన్ తరపు నుంచి ఫిల్టర్ చేస్తాం. పెద్ద ఛానళ్లకు, చిన్న ఛానళ్లకు అందరికీ తెలియజేస్తున్నాం, పేపర్ మిత్రులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచి మా అసోసియేషన్ ఫిల్టర్ చేయడం మొదలు పెడుతుంది. నకిలీ ఎవరైనా ఫ్రాడ్గా చేస్తున్నారు, లేదంటే ఐడీలు ఉపయోగిస్తున్నారు అని కనుక మీ దృష్టికి వస్తే మా అసోసియేషన్ ద్వారా మేము ఫిల్టర్ చేసి ప్రతి జిల్లా స్థాయిలో కలెక్టర్ల గారికి, ఎస్పీ గారులకు మేము ఒక మెమోరాండం ఇస్తాము. ఫేక్ జర్నలిస్టులను కంట్రోల్ చేయమని, రిజిస్ట్రేషన్ లేనటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా కంట్రోల్ చేయమని చెప్పేసి మేము ప్రత్యేక ఒక మెమోరాండం సమర్పిస్తాము. ఈ విధంగా జర్నలిజానికి ఒక విలువను మా యూట్యూబ్ ఛానల్ తీసుకొస్తాము. ఇదే విధంగా చెప్తున్నాము. దయచేసి మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి.